ఏం రాక కాదు స్వామి, ఏం రాకడ వచ్చిరా అనాలే.
ఆహా, ఏం రాకడ వచ్చిర్రు?
ఈ కళ్ళాల మీద దబ్బున దొంగలు ఎవరైనా పడితే జానకి తాడుకు బెత్తడి మిగిలిన పట్టుకొని మిమ్మల్ని కొట్టుకుంటా మమ్మల్ని పట్టుకొని రమ్మన్నారు.
జాగ్రత్త తాడు బెత్తలు కట్టుకొని, అరే జాగ్రత్త తాడుకు బెత్తడి పీర కట్టుకొని మిమ్మల్ని కట్టుకొని మమ్మల్ని మోకాళ్ళ పడుచుకుని తీసుకురమ్మన్నారా?
అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు, మిమ్మల్ని పట్టుకొని మమ్మల్ని కొట్టుకుంటా పట్టుకురమ్మన్నారు.
అరే మమ్మల్ని పట్టుకొని రమ్మన్నారా?
ఆ, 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 స్వామి.
అరే అదే కానీ అరే కాళ్ళు ఎట్టుంటే కడి వచ్చిన జమాలకు మరి కాళ్ళు ఎట్టుంటే కడుపు ఎట్టుంది అట.
ఆ, ఆ,
మరి వచ్చిన జమాలకు ఏమున్నదంటే అరే ఉప్పు లేదు ఉత్త కారం కొంచెం.
ఆ, అరే అరే, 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 అల్లా
అరే అల్లా అల్లా అంటే ఏందిరా? అల్లపోతే అల్లవే.
ఉప్పు లేదు కారం లేదు ఉచ్చ పచ్చి పులుసు అయితే.
అరే గట్ల కాదురా బాయ్, ఏంటంటే లక్ష్మీ చారు
ఫన్నీ
ఆ, ఆ, అవునవును.
మేము బోనాలు పోసుకుంటాం, కొత్త చారు చింతపండు చారు పోసుకుంటాం. ఉప్పు లేదు కారం లేదు ఉత్త పచ్చి అన్న.
ఆ, అవు.
అరే గిద్దెన్నర బియ్యం బద్దెన్నర పప్పు.
ఏ గిద్దెన్నర బియ్యం బద్దెన్నర పప్పు అంటే ఎవరికి మొదలవుతుంది?
అరే ఏంటంటే తగ్గుబడి బియ్యం పావు కిలో పప్పు అంటున్నా.
ఆ, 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 సరే సరే.
మరి వచ్చిన జనాలకు ఏమన్నా అంటే
ఆయ్,
మరి అట్లా కాకుండా చూసిన కోడి వాళ్ళ శావలు ఉన్నాయి. మరి గొల్ల మంది పుట్ల బగ్రా, గౌల మంది చంది, చాలా మంది మురిగి.
ఆయ్, ఆయ్, ఆ, ఆ, ఆవు, ఆవు చంది అంటే ఆవు.
అరే మరి వచ్చిన జనాలు ఇట్టున్నాయి. అరే చంది అంటే ఏంటిది? తెల్ల గల్లు. మురిగి అంటే కోడి పిల్ల.
ఆ, అచ్చా అచ్చా మహారాజ్.
అరే మహారాజ్ మీకు సయ్యనా? మరి అప్పుడు చూసినావా వచ్చిన జనాలకు ఏమున్నదంటే మరి అలా చూసినావా కాలం లోపల చూసినావా?
ఆయ్, ఆయ్,
మరి కాబోయే చూసినావా పండించిన పంట చూసినావా? ఎవరి వాళ్ళకు బాయ్ బాబు మెప్పించి. అరే అప్పుడు చూసినావా కాపురేది ఏం చేసిందట?
ఆయ్, ఆ,
ఎవరి ఏరో వాళ్ళకు పెట్టి పక్క ఎండి నడుమున రాసి తీసుకుపోయి పక్క సక్క మీద అనుకున్నాడ.
ఆ, ఆ, ఆవు, ఆ, ఆ, అపేపు అపేపు.
అరే బాయ్ అప్పేపను ఒకసారి అప్పేపనా? అయ్యగారు అంచపత్రం బ్రాహ్మణయ్య గుండు గొప్పరా ఏంద్రా?
ఒకటి ఒకటి అయ్యొత్తడి అయ్యొత్తడి. అయ్యా ఈ అయ్య ఏమంటుండు? ఏ అయ్యకు ఒక్కటి ఆ అయ్యకు ఒకటి అంటే మేమే ఒక్కటే ఒకటి అని లెక్క వేసుకొస్తున్నాం.
కాదు కాదురా, నేను ఏ ఒక్కటి అని అంటే ఒత్తుర్రా అంటే ఏమంటున్నది?
ఒత్తుడు అది ఏ అయ్యకు నువ్వు బాపదేవి ఒక్కటి అంటున్నావు కాబట్టి మేము ఒకటి అంటున్నాం.
అచ్చా నేను ఒక్కటి అంటే ఒకటి అంటున్నావు.
ఆ, ఒకటి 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 ఒకటి
ఆ గౌర్లవాడు సాకలివాడు గౌర్లవాడు మంగలివాడు అద్దం దోషిని తల్లి ముల్లే పిల్ల ముల్లే మైల కొంగు ఇంకా గౌలవాడు.
ఒకటి.
అరే అప్పుడు తీసుకున్నా ఇలా కాపులేదు ఏం చేసినాడో పండించే పంటను పక్కా సక్క ఎవరి కళ్ళ వాళ్ళకి అప్పేపి ఎవరి వాళ్ళకి అప్పేపి నడుమున రాసి తీసుకుపోయి పక్కా సక్క వాళ్ళ మీద అనుకున్నాడ.
ఆ, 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 ఆ.
మరి ఇప్పుడు ఎట్లుందిరా?
అరే అరే స్వామి, అడుగు అడుగున హార్వెస్టర్ మోపాని కొత్త కొత్త కొంటూరు, సెకండ్ హ్యాండ్ 5 లక్షలు పెట్టి కొంటూరు. మళ్ళా బాకీలో పడ్డాక ఆయన 3 లక్షలుగా అమ్ముకుంటారు మహారాజ్.
ఫన్నీ
అట్లా కాకపోతే కటకట కటకట ఎండుకాయ కత్తిరిస్తున్నాయి, గుద్దలే కత్తిరిస్తున్నాయి, ఆయన కిందికి కత్తిరిస్తున్నాయి.
ఏయ్
కిందికి కత్తిరించినాక ఆయన ఇటుకెళ్ళి ఐకేపు ఉంటే ఐకేపులకు, బీట్లకు ఉంటే బీట్లకు, ఇక లేకపోతే ఇవన్నీ రిస్క్ అంతా లేదని డైరెక్ట్ మిల్లులో కొడుతురు కొంతమంది.
ఏ పడు జర నువ్వు ఇట్రా ఇట్లా ఆడుకో నువ్వు
కొట్టినాక ఆయన అప్పటికప్పుడు అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. ఈ జగిత్యాల మన ఊరు దగ్గర బీర్పూర్ పోతురు.
చేయి
మంచిగా పైసలు పడ్డాక సన్న హెచ్ఎంటి పాలిష్ బియ్యం.
బియ్యం పాలి అలాగా బియ్యం
పాలిష్ పాలిష్ ఉన్నాయా మంచిగా తింటే మంచిగా పుల్లలు పుల్లలు ఉండాలని స్టీమ్ రైస్ తెచ్చుకుంటారు.
స్టీమ్ రైస్. అబ్బా
తెచ్చుకున్నాక అటాచ్ బాత్రూమ్ రెండు రెండు ఉన్నాయి మాకు బాత్రూమ్లు.
రెండు.
ఇసప్పుడు అయితే అటు పోవచ్చు, అటు సప్పుడు అయితే ఇటు పోవచ్చు.
పొట్టి జరు.
మంచిగా ముదా పండుకోవాలి. ఈ కిచెన్ మంచిగానే ఉంది విశాలంగా. ఈ విశాలంగా డూమ్ డూమ్ డర్రుంతురు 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 అంటే ఇప్పుడు ఎర్ర కాలేడు సీర కాలేడు మంచిగా లేరు.
అరే మహారాజ్ ఇప్పుడు ఎవరు లేరు అంటావు ఇక. అచ్చటం లేరు, పెట్టడం లేరు, కళ్ళాలు పెడతలేరు.
ఆ ఆ ఎవరు పెడతలేరు.
కళ్ళాలు పెట్టినా కళ్ళ దగ్గర కాదురు. ఎవరు పెడితే కళ్ళాలు ఎవరు పెడుతుర్రా? ఎవరు పెడతలేరు.
ఆ
చక్కగా కొయ్యాలి తీసుకపోయినా అంత బీట్లో పోయాలి, బీట్లకి లేకపోతే ట్రాక్టర్ బిల్లు కొడుతున్నారు ట్రాక్టర్ల.
ఆవు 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 ఆ ఆ ఉన్నది.
అరే అప్పుడు అట్లున్నది, ఇప్పుడు ఈ కరెక్ట్ ఉన్నది.
ఆ ఆ ఆ ఆ
రాగే ఇగో అట్లా కాకుండా కానీ అరే ఈ నడుమ సరే బక్క సక్క అప్పుడు ఆగే చదువుకున్నాట.
ఫస్ట్ ఒకటి అయిపోయింది,
ఆవు ఆ
అరే ఇక ఇప్పుడు అట్లున్నది కానీ
రెండు తీసిన, ఇప్పుడు
ఆ
మీకు తెలంగాణ వచ్చినారా?
మూడోది.
తెలంగాణ వచ్చింది, తెలంగాణ వచ్చింది మహారాజ్. తెలంగాణ కొలుపులో కొలవాలి కదా కొంచెం మాకు.
ఒక్కసారి తెలంగాణ అన్నా తెలంగాణ
ఆ కొలవండి. ఆ
బరకతో బరకది కలగలగ బరకతో బరకది బరకది రెండు రెండు మూడు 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 వచ్చి నాలుగు వచ్చి 40 ఇసలుగా.
ఒకటి పోసి రెండు పోసి మూడు పోసి నాలుగు పోసి 40 సరే అంటే తెలంగాణ తెలంగాణ మరాఠీ మరాఠీ తుర్క తంగరవాడి కొలమైంది. మాకు కొలవాలంటే ఏక్ దో తీన్ చార్ పాంచ్. ఏ ఏంద్రా తింద్రా మంద్రా, ఏ ఏంద్రా తింద్రా మంద్రా అట్లుంటది.
అరే మీకు కొలవాలంటే మీకు తెలుగు అర్థమైతే లేదు.
తెలుగు అర్థమైతేనే కొంచెం.
అరే మీరు తుర్కా వాళ్ళు ఉన్నారు, మీకు అర్థం కావాలంటే తుర్కంలో కొలవాలి.
కొలవాలి.
సరే తుర్కంలో కొలుతా.
తుర్కాల కొలితే స్వామి.
ఏకో ఏకు.
ఏ ఏకురా ఎనుకున్న లేకురి కూతురి.
అరే ఏకంటే ఒక్కటి అంటున్నా, మీ తుర్కంలో ఉన్నా మళ్ళీ
ఏకో ఏకు నా బేకా బేకా అన్నట్టు.
ఏకో ఏకు దో దోయి తీనో తీని.
ఏ గా ధోని ఏంటిదా? ఇక చేపలు పట్టే ధోనా?
అరే సాపలంటే తెలుగు కాదురా, దో అంటున్నా.
దో అంటున్నావా?
తీనో తీనో ఆ ఎల్లుండి ఆ పట్టణం అయితే కాదు
ఏకో ఏకు ఎల్లుండి పట్నం ఎత్తినాక వాళ్ళేంగా వీకు మంచిగున్నది పో.
అరే ఎల్లుండి పోకపోతుంటావు మరి.
ఇక ఉంటాం చాలా అయింది.
అరే అట్లా కాకుండా కానీ అయ్యగారు అంచభద్ర బ్రాహ్మణ గుండుగొప్పర ఒగ్గువాని కొటాంబరి అట్లా కాకుండా కానీ శ్రీశైలం మల్లికార్జున స్వామి రేపు మన పంచముఖులు కొట్టి పట్నం మీద పెడితే పాలని అనుభవిస్తారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అవునవును.
ఇలా కుడకల పాలు పోతే ఇలా స్నానం ఆడుకుని కూర్చుంటాడు.
ఆ ఆ
ఇళ్ళకే వస్తే మామూలు తక్కువ అవుతాయి, ఇది కొలవలు తక్కువ అవుతాయి.
ఆవు ఆ ఆ
ఇది పక్కకు పెట్టి తండ్రిని పెద్దపల్లి రాయసం పెట్టి మూడు మొదలు పెట్టుకోవాలి.
ఆ కొలవండి కొలవండి స్వామి. ఆ ఓ ఓ ఓ ఓ ఓ ఓ
సగం రాసి చూసుకురాదు. రా.
చలో, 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 చలో,
అయ్యే! అయ్యా! ఓ రాజే! ఎవర్రా, ఎవర్రా?
బొగ్గలు, బొగ్గలు, బొగ్గలు.
బొగ్గులకే ఎవరు మీరు, మరి పోయే బొగ్గులకే ఎవరు కానీ?
రామ, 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 రామ. ఎలుకటి, ఎలుకటి. మళ్ళా బొక్క తింటాడు. బిర్యానీ
అరే, బొత్తెత్తుకుని కాదురా, కాదు, మల్లన్న దేవుడు బొక్కలు కాదురా, మేము సుమాట పట్టణం వేసుకుంటున్నాం మేము. మల్లన్న దేవుడు బొక్కలు కూడా బిర్యానీ కలేతారా?
ఏ, చి, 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 ఆలుగడ్డలు, వంకాయలు, మునక్కాయలు, గవి పైపేరు, పైపేరు, పైపేరు.
పైపేర్లా? అయితే కానీ అంత మంచిగా.
మీరు ఎవరు అంటున్నావా?
మీరు ఎవరే?
మేము బొగ్గలు, బొగ్గలు, బొగ్గలు.
బొగ్గలా? ఇంకా బొగ్గ బొగ్గులు మీరే?
చి, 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 కాదు.
మరి?
బర్తలు, బర్తలు, బర్తలు.
బర్తలు అంటే మాకు పందిరి లేదా? మాకు పందిరి రేపు కానీ
చి, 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 కాదు. బుసేరులు, బుసేరులు, బుసేరులు.
బుసేరు ఇంకా కమ్మలి నమ్ముకుడు కాలేదు.
ఏ, ఇక బుసేరులు, బుసేరులు కాదే.
మరి?
మీ శ్రీ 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 రావరాజు మల్లికార్జున స్వామి. ఒగ్గు పూజారులం.
ఒగ్గు పూజారులు. ఒగ్గు పూజారులు. అరే. కాదురా. ఇది ఏంటిరా?
బండది మక్కలు పుట్టింది, మంచి బండి పాకిస్తాన్ పుట్టింది, మంచి బండి. చి, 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 చి. అక్కడ కొమ్రేలి, కొమ్రేలి కాడ బొత్తు, బొత్తు. బొత్తు, బొత్తు ఎత్తుకో, బొత్తు ఎత్తుకో, అవుడాల, అవుడాల.
ఎప్పుడు కాదు, కాదు, వీళ్ళందరికీ ఏమో ఇప్పుడు ఏదో పెట్టినావు. నాకు ఈ గుద్దాడు.
ఇది ఆచారం చే, ఆచారం చే, ఆచారం చే.
నీ పెద్దల జుట్టు చేయి కాదురా. ఆచారం చేయ కాదు నీకు అది.
ఆచారం చెయ్యి ఎట్లా అంటే నా అవ్వ కూడా బర్రె.
అరే, ఎన్ని లీటర్ల పాలు?
చి, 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 బర్రె అంటే ఇంకా గౌడు బర్రెకి బర్రె వస్తాయి చూడు, కాదు కాదు.
నీకు మరి బర్రె అంటే నీకు ఎలా అనుకుంటున్నావు మరి?
సీమతి, సీమతి, సీమతి.
సీమంత? సీమంత, సీమంతా మీ?
చి, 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 pipe, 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 pipe.
అరే, పైపు కాదురా, వైపురా.
Pipe, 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 pipe.
నత్తి ముండ కొడకా, ఇవి ఎక్కడ వాడుకొచ్చిరా ఇవి? అరే.
బాయ్, బత్తపల్లి, బత్తపల్లి.
బతకపల్లి.
బత్తపల్లి బీరయ్య.
అరే. ఒకసారి దేని పంపిరా?
దామ, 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 దామ.
రామ, రామ, రామ,
పచ్చ, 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 పచ్చ.
ఎంత
పచ్చ, పచ్చ. ఎలుకొత్త, ఎలుకొత్త. ఎవరన్నా పెద్దలు, మీ తాత,
అరే, తాత, ఆగురా, నీ భారత నీ కథ కానీ, అరే. ఎందుకు వచ్చావురా వీడికి?
ఏం దాకా వచ్చినావు?
ఎందుకు వచ్చినావు అంటున్నా?
అరే, ఏం దాకా వచ్చినావు? మళ్ళా ఇక్కడ ఏంటి ఇక ఎంగిలి?
అరే, ఇగో కాదు. ఇది తీసుకొచ్చినావు.
మాదిగల కాకల
మాదిగల పొంటి. మళ్ళా మళ్ళీ పొంటి. ఇంకా ఇంగ్లీష్ పోయింది కదా.
ఇది ఏందనుకున్నావు? కొత్తాంబలి.
ఏందిరా?
కొత్తాంబలి, కొత్తాంబలి, కొత్తాంబలి.
కొత్తాంబలా? కొత్తాంబలి ఏందిరా?
పాత అంబలు ఉంటే కొత్త అంబలు ఉంటారా?
చీ, గట్ల కాదురా.
కాదురా, కొటాంబరి అనాలి.
ఆ, అదే కొటాంబరి, కొటాంబరి.
శ్రీశైలం మల్లికార్జున ఒగ్గు చేతిలో కొటాంబరి. అవురా? కాదురా, ఈ అట్టి ఇంగ్లీష్ పట్టి నువ్వు నా గొర్రె దగ్గర బట్టి పట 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 ఊపుతున్నావు.
ఇది దెగ్గు, దెగ్గు, దెగ్గు.
ఏంటి?
దెగ్గు.
దగ్గ. అరే దగ్గురా.
దమలుకం, దమలుకం, దమలుకం.
దప్పుడుగా. నీ ముండా పోయి నత్తి కూడా ఎడికి పట్టుకొచ్చి నత్తి ఉంది. అరే.
బట్టపల్లి, బట్టపల్లి.
దప్పుడుగా కాదురా. డమరుకం.
ఆ, దమలుకం, దమలుకం.
అరే. పట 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 ఊపుతున్నావు.
ఆ, ఇది ఆచరణ ఎట్లయిందన్నవా?
అరే, ఆచరణ ఎట్లయిందా?
గట్ల కాదు, గట్ల కాదు.
ఇటు తిరుగు అన్న.
అరే, ఎందుకంటే పిల్లని కొడతారా? ఏం కొడతారా?
గట్ల కాదు, బాధ్యతలు. ఎట్లా అంటే ఆచరణ ఎట్లయిందంటే.